Prime gold hub తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి తిరిగి కొనుక్కోబడును. For more details 7997990027.
Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ ప్రసాద్. 3 రోజుల పోలీస్ కస్టడీకి కృష్ణంరాజు. సో విషయం ఏంటి అంటే, ఏదైతే vvr krishnam raju ఉన్నారు కదా, సీనియర్ జర్నలిస్టు, ఆయన సాక్షి మీడియా వేదికగా మరి వివాదాస్పదమైన వ్యాఖ్యలు, అసభ్యకరమైన మాటలు మాట్లాడారు కదా. అసభ్యకరమైనది కావచ్చు, వివాదాస్పదం కావచ్చు, మామూలు వ్యాఖ్యలు కాదు అవి. ఏదైతే అమరావతి సంబంధించిన మహిళలను ఉద్దేశించి మాట్లాడారు, ఆ పదం నేను వాడదలుచుకోలేదులే కానీ, సో దానికి సంబంధించిన దాంట్లో ఆయన ఇప్పుడు రిమాండ్ ఖైదీగా ఉన్నారు. దీనికి సంబంధించి పోలీస్ కస్టడీకి కావాలి అని చెప్పేసి పోలీసులు కోర్టుకి పిటిషన్ వేయడం జరిగింది. సో ఈ నేపథ్యంలో నిన్న మంగళగిరి కోర్టు ఏదైతే ఆయనకి పోలీస్ కస్టడీకి ఇవ్వండి అని చెప్పేసి ఆదేశాలు జారీ చేశారు. సో 3 రోజులు, 20, 21, 22, ఈరోజు, రేపు, ఎల్లుండి, అంటే శుక్రవారం నుంచి ఆదివారం వరకు తుళ్ళూరు పోలీస్ స్టేషన్లో విచారణ జరపబోతున్నారు. సో ఇప్పుడు ఏం జరగబోతుంది, ఇది చాలా కీలకమైన అంశం. పోలీస్ కస్టడీకి ఎందుకు తీసుకుంటారు, అసలు దీని వెనకాల ఉన్నది ఏంటి అని చెప్పేసి ఆ ఇన్ఫర్మేషన్ మొత్తం బయటకు తీయాలన్నమాట. సో ఇప్పుడు ఆయన ఏదో యాదృశ్చికంగా అక్కడ సందర్భరహితంగా వచ్చిందా, ఇంటెన్షనల్గా మాట్లాడారా, మాట్లాడితే దీని వెనకాల ఉన్నది ఎవరు, అసలు దీనికి కార్యాచరణ ఏ విధంగా రూపొందింది, ఎన్ని రోజుల నుంచి ప్లానింగ్ వేసుకున్నారు. ఇప్పుడు అంటే సాధారణంగా డిబేట్ అనగానే ఒక దాని మీద తీసుకుంటారు. ఆ డిబేట్ పలానా టాపిక్ అన్న తర్వాత ఆ టాపిక్ని గెస్టులకు చెప్తారు. సో ఇదండి టాపిక్ అని చెప్పేసి, ఎందుకంటే మనం కూడా డిబేట్స్ కండక్ట్ చేస్తూ ఉంటాం కదా. సాధారణంగా ఎట్లా ఉంటుంది అంటే ఆ కరెంట్ ఇష్యూస్ మీద నడుస్తూ ఉంటాయి టాపిక్స్. అయితే వీళ్ళు ముందే ప్లానింగ్తో చేసుకొని ఒక వారం రోజుల ముందే ఇదిగో ఈ రకంగా ఈ రకంగా ఉంటుంది, ఈ డిబేట్లో ఈ టాపిక్ వచ్చినప్పుడు ఇది ఖచ్చితంగా లేవనెత్తండి అని మాట్లాడుకున్నారా ఒక ప్రణాళిక పరంగా, లేదు జనరల్గానే కరెంట్ టాపిక్స్ తీస్తూ ఉంటుంటే దాన్ని కావాలని ఇక్కడ దాన్ని నాన్ సింక్లో తీసుకొచ్చారా, లేదా అమరావతి అనగానే ఈ రకమైన వ్యాఖ్యలు చేశారా, ఇలా అనేక రకాల ప్రశ్నలు అయితే మాత్రం ఖచ్చితంగా విచారణలో ఉంటాయి. మరి ఆ విచారణలో ఆ కస్టడీలో అడిగినప్పుడు మరి ఏం బయటకు వస్తాయి అనేది చాలా కీలకంగా ఉంది. ఎందుకంటే ఇది ఆషామాషి వ్యవహారం కాదు. ఈ వ్యాఖ్యల వెనకాల ఏంటి అంతరార్థం అంటే వీళ్ళ ఆలోచన విధానం ఏంటి, వీళ్ళ మనసులో ఏముంది, అమరావతి అనే రాజధాని మీద విషం చెమ్మాలి అనా, లేదా రాష్ట్రానికి ఒక రాజధాని ఉండడం అనేది నచ్చక 3 రాజధానులు అనేది వైసీపీ ఎజెండా కాబట్టి దాని ప్రకారంగా నడవాలి అనే ఉద్దేశమా, లేదు ఇంకా పెట్టుబడిదారులు రానీయకుండా చేసే వ్యూహంలో భాగమా, ఇలా అనేక రకాలుగా ఉన్నాయి. ఇప్పుడు ఎందుకంటే సాధారణంగా లా అండ్ ఆర్డర్ కంట్రోల్లో ఉండాలి. ఈ లా అండ్ ఆర్డర్కి సంబంధించిన అంశాన్ని ప్రతిసారి లేవనెత్తుతూ ఉన్నారు. దానికి తగినట్టుగా ఇప్పుడు ఇట్లాంటిది కూడా తీసుకొచ్చారనుకోండి అడిషనల్గా, దానికి నిలయం, దీనికి నిలయం, దానికి కేంద్రం అని చెప్పేసి. సో ఇట్లాంటివన్నీ కూడా స్పెక్యులేషన్స్ బాగా క్రియేట్ అయ్యి చివరికి అది బయటకి ఎక్స్పోజ్ అయ్యి చివరికి ఎందుకులే మనకు వచ్చిన తలనొప్పి అని చెప్పేసి అమరావతికి సంబంధించిన వ్యవహారం అనుకోవాలి, అది టాక్ రావాలి అనే ఉద్దేశమా ఏం జరిగింది? ఎందుకంటే ఏ ఒక్కరు కూడా జనరలైజ్ చేసేసి స్టేట్మెంట్లు పాస్ చేయరు ఎట్లాంటి. సో అది మామూలుగా ఇంగ్లీష్ పత్రికల్లో రావచ్చు, లేకపోతే కేంద్రం ఇచ్చిన నివేదిక కావచ్చు, వాటి పరంగా ఏంటి అనేది ఆ రాష్ట్రానికి సంబంధించిన రిపోర్ట్ అది. సో అట్లా కానీ ప్రాంతానికే, కేవలం ఒక ప్రాంతానికే పరిమితం చేసేసి అక్కడ ఎక్కువగా ఉన్నారు, అక్కడ ఎయిడ్స్ రోగస్తులు ఉన్నారు, అది ఇది అని చెప్పేసి అంటాం అంటే ఆషామాషి వ్యవహారం కాదు. దీనిపైన స్టేట్ అంతా కూడా అట్టుడుకుపోయింది, పార్టీలకే ప్రాంతాలకు అతీతంగా. సో అంత వివాదాస్పదమైన వ్యాఖ్యలు. అఫ్కోర్స్ వైసీపీ చేతులు దులిపేసుకుంది, మాకేం సంబంధం లేదు అని చెప్పేసి, అతను వ్యక్తిగతం అని చెప్పేసి అన్నారు. తీవ్రంగా ఫలితం అనిపిస్తుంది ఎవరు? vvr Krishnamraju. So ఈ నేపథ్యంలో ఇప్పుడు పోలీస్ కస్టడీలో ఎటువంటి అంశాలు తెరపైకి రాబోతున్నాయి అనేది చాలా కీలకంగా మారబోతా ఉంది. అట్ the same time మరి దీని వెనకాల ఎవరెవరు ఉన్నారు ఏంటి అనేది కూడా బయటకు వస్తుందో పాటుగా మరి ఏం జరగబోతుంది. ఇక్కడ ఈయన మధ్యంతర బెయిల్ కోసం హైకోర్టుకు అప్రోచ్ అయ్యారు. ఇప్పుడు జనరల్గానే కొమ్మినేనికి ఎలా వచ్చిందో అట్లాగే ఈయనకు కూడా వచ్చేస్తుంది, ఇబ్బంది ఏం లేదు. కాకపోతే ఇక్కడ పోలీస్ శాఖ ఏం చెప్పిందంటే, సరైన మీరు అవన్నీ కూడా రిపోర్ట్స్ సబ్మిట్ చేయండి అని చెప్పేసి ఈ నెల 25కి దీన్ని వాయిదా వేయడం జరిగింది. సో 25న అంటే ఈలోపే పోలీసు విచారణ చేపట్టిన తర్వాత ఇన్ఫర్మేషన్ లాగేసి ఒకవేళ అప్పుడు బెయిల్ వచ్చింది అనుకోండి ఇబ్బంది ఏమి ఉండదు, ఇక అంతా కూడా ఇన్ఫర్మేషన్ రాబడతారు కదా. సో అందు గురించి ఏమైనా సరే 25కి వాయిదా వేశారా అనేది కూడా చాలా ఆలోచించవలసిన అంశం. సరే, ఇక్కడ ఈ కృష్ణంరాజు అనే వ్యక్తి మరి కావాలని మాట్లాడుతున్నారా, వీళ్ళందరినీ ఒక టీం ఏమైనా తయారు చేశారా? ఇప్పుడు ఈయన ఒక్కడే కాదు, ఇప్పుడు అనుకోకుండా దురదృష్టవశాత్తు ఏమో తెలీదు ఆ రోజు ఆయన దొరికిపోయాడు. అలా కాకుండా ఇంకా కొంతమంది ఉన్నారు ఒక టీం. సో వీళ్ళందరూ కూడా ఇదే విష ప్రచారాన్ని చేయాలి అనే ఉద్దేశంతో ఉన్నారా ఏంటి? ఎందుకంటే చాలామంది ఎనలిస్టులు, జర్నలిస్టులు ముసుగులో వాళ్ళకి అనుకూలంగా ఏ ఏ పార్టీలకు సంబంధించిన అంశాలు వాళ్ళు ఎజెండాగా తీసుకుంటారు. సరే, తీసుకోవడం తప్పేం కాదు, అది వేరే విషయం. కానీ ప్రజలను డ్యామేజ్ పరిచేలాగా, లేకపోతే సమాజం పాడైపోయేలాగా వ్యాఖ్యలు చేశారనుకోండి, లేదా సమాజం మీద ప్రభావం చూపేలాగా వ్యాఖ్యలు చేశారనుకోండి, అప్పుడు ఆటోమేటిక్గా దానికి బాధ్యత ఎవరు వహిస్తారు? సో అలా ఉంటుంది అనమాట. చివరికి మహిళలందరూ కూడా చెప్పులు తీసుకొని రెడీ అయ్యారు కొడతానికి. మంగళగిరిలో, ఇదే మంగళగిరి ఆయనకి స్టేషన్కి తీసుకొచ్చినప్పుడు, సారీ కోర్టుకు తీసుకొచ్చినప్పుడు ఆ పరిస్థితులు తీసుకొచ్చుకున్నాడు. సో ఇంకా హడావుడిగా పోలీసులు చుట్టూ ఒక వల్లాగా ఏర్పడి ఆయన్ని హడావుడిగా తీసుకెళ్ళి జీబీకి వ్యాన్ ఎక్కిచ్చేశారు. ఆ విధమైన దుస్థితి. మొన్నటిదాకా తాపీగా హుందాగా మాట్లాడుకుని ఒక సీనియర్ జర్నలిస్ట్ అని చెప్పుకునే పరిస్థితి నుంచి ఇవాళ ఒక దొంగలాగా దాక్కునే పరిస్థితికి వచ్చేసింది. చివరికి ఇంట్లో కుటుంబ సభ్యులతో సహా మొత్తం ఇంటికి తాళాలు వేసుకొని ఎక్కడెక్కడికో పారిపోయే దుస్థితికి దిగజారటం అంటే ఇంతకంటే దౌర్భాగ్యం, దరిద్రం ఏదైనా ఉంటుందా? అది ఈ వయసులో.
సమాజంలో జర్నలిస్ట్ అనే దానికి ఒక విలువ ఉంది. ఆ విలువనంతా కూడా దిగజార్చేలాగా చేసిన వ్యవహార శైలి కాదా అది? సో చివరికి సాటి జర్నలిస్టులు అని చెప్పుకోవడానికి కూడా సిగ్గుపడతా ఉన్నారు. ఆ రకంగా వ్యవహరించారు, ఆ రకంగా మాట్లాడారు. సో మనం ఏదో మన రాష్ట్రంలో మన ఆడపడుచుల గురించి మనం చులకన చేసుకుని మాట్లాడుకోవడం అంటే ఎంత దరిద్రం అండి. ఏదో మామూలుగా కడుపు చించుకుంటే కాళ్ళు మీద పడుతున్నప్పుడు సాధారణంగా ఏదైనా సరే తప్పు ఒప్పులు ఉంటే మనలో మనమే దిగమింగుకోవాలి, జనరల్గా చెప్తున్నాను అసలు. అలాంటిది ఈ రకమైన వ్యాఖ్యలు చేయటం అంటే ఎంత దరిద్రమో చెప్పండి. పైగా అతను కూడా ఆ ప్రాంతవాసుడే, మళ్ళీ ఆ ప్రాంతవాసుడు అయ్యండి ఆ రకంగా ఆ ప్రాంతం గురించి మాట్లాడుతున్నాడు. ఖచ్చితంగా ఇది రాజకీయ ఎజెండాగానే కనపడతా ఉంది. సో ఇక్కడ రాజకీయాల కోసమో స్వార్థాల కోసమో రాష్ట్రం ఏమైనా పర్లేదు, రాష్ట్ర ప్రజల గురించి ఎలా మాట్లాడినా తప్పు లేదు అనే తరహాలో వీళ్ళ యొక్క వ్యాఖ్యలు ఉన్నాయని చెప్పేసి అర్థం చేసుకోవాలి. సో ఒక ఎథిక్స్, మారల్స్, వాల్యూస్ ఏ ఉండవిక. ఇప్పుడు అదే ప్రాంతంలో తన తల్లి, తన భార్య, తన చెల్లి, తన కూతుర్లు ఉంటే కూతుర్లు వాళ్ళందరూ ఉన్నట్లుగా మరి వాళ్ళని కూడా అన్నా అనుకోవాలిగా. అదే ప్రాంతంలో సీఎం గారు ఉంటున్నారు, డిప్యూటీ సీఎం గారు ఉంటున్నారు, మాజీ సీఎం గారు ఉంటున్నారు. మరి వాళ్ళందరికీ ఆపాదించినట్లుగా ఆ వ్యాఖ్యలు. దీన్ని బట్టి ఏమైనా అర్థం చేసుకోవాలి? ఐఏఎస్లు ఉన్నారు, ఐపీఎస్లు ఉన్నారు, వీళ్ళందరూ ప్రముఖులు. సరే, ఎవరినన్నా తప్పే, ప్రముఖులు కూడా ఉన్నారు అందులో. మరి వాళ్ళందరికీ కూడా అవి వర్తించమంటారా? అంతెందుకు, నేను ఆ ప్రాంత వాసుడినే, నాకుండదు ఆ బాధ? అసలు ప్రతి తెలుగువాడు కూడా బాధపడతా ఉన్నాడు, అలా ఉందన్నమాట. కాబట్టి మరి పోలీసు విచారణ అనేది కొంచెం పారదర్శకంగా జరిగి దీని వెనకాల ఉన్న కుట్ర ఏం జరిగింది అనేది మాత్రం బయటికి తీయాలి అని చెప్పేసి అయితే ఖచ్చితంగా కోరుకుందాం. మరి ఈ 3 రోజుల వ్యవధిలో ఎటువంటి అంశాలు తెరపైకి వస్తాయి అనేది వేచి చూద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా 3 రోజుల పోలీస్ కస్టడీకి తుళ్ళూరు పోలీసులు మరి తీసుకెళ్ళమని చెప్పేసి మంగళగిరి కోర్టు చెప్పింది. చూద్దాం ఎటువంటి అంశాలు బయటపడుతున్నాయి అనేది. దీనిపైన మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. Thank you.